అని ఆ మహానుభావుణ్ణి నమస్కారం చేసినంత మాత్రం చేత కపిలతీర్థంలో ఉండేటటువంటి కాలభైరవుడి దగ్గర రెండు శక్తులు ఉంటాయి. ఏమిటా ఇవి నా సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో మహాప్రభో, వరాహ పురాణాంతర్గతం. అందులో ఆయన సంతాన రక్షకుడు, మనకి కలిగినటువంటి సంతానము రక్షింపబడేటట్టుగా చూస్తాడు. వాళ్ళకి ఎటువంటి ఉపద్రవం రాకుండా చూస్తాడు. రెండు, ఆ కాలభైరవుణ్ణి ఒక్కసారి దర్శనం చేసి ఎప్పుడైనా ప్రయాణించకూడనటువంటి సమయంలో ప్రయాణం చెయ్యవలసి వస్తే, అర్ధరాత్రి వేళ ప్రయాణం చేసినా, ప్రయాణంలో ప్రమాదం వచ్చినా ఒక్కసారి మూడు మాటలు చెప్పమన్నారు. ఏమిటా మాటలు? కాలభైరవా నమోస్తుతే, కపిలేశ్వరా నమోస్తుతే, కాశీ విశ్వేశ్వరా నమోస్తుతే అని మూడు మార్లంటే ప్రయాణంలో తేళ్లు కాని పావులు కాని విషక్తిములు కాని మన జోలికి రావుట. ప్రమాదములు ఏవైనా పొంచి ఉన్న ఉంటే తప్పుతాయిట. అటువంటి ఫలితమీయగలిగినటువంటి కాలభైరవుడు అక్కడ ఉన్నాడు. అక్కడే మాణిక్యవాచకరు ఉన్నారు. మనకి రేపు